ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి. Flower leaf design, flower and leaves. దీనికి వచ్చేసి పింక్ అండ్ పెసరపచ్చ థ్రెడ్ తోటి ఫ్లవర్స్ లీవ్స్ అండి తీసుకున్నారు. సిల్వర్ తోటి అవుట్లైన్ ఇచ్చారు, సిల్వర్ థ్రెడ్ తోటి, జెర్రీ సిల్వర్. ఇది మొత్తం జట్కన్స్ అండి, జట్కన్స్ అంటించారు. అందుకు ఫుల్గా హెవీగా ఉంది వర్క్. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా కింద బార్డర్ లాగా ఇచ్చి పైన అంతా leaves and flowers, full hand మొత్తం ఫుల్ వర్క్ అండి. చాలా ఫుల్గా ఉంది. డిజైన్ వచ్చేసి సూపర్ ఉంది, ఇది ఎక్సలెంట్. చూడండి, హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. మొత్తం ఫ్లవర్ ఫుల్ లీవ్స్ అండి. హ్యాండ్ మొత్తం నెక్కి ఈ విధంగా వర్క్ చేయించాము. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఇచ్చారు. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ బ్యాక్ ఎలాగో ఫ్రంట్ కూడా అలాగే వస్తుంది కదా. ఇటు సైడు రాదండి వర్క్, మనం పైట కింద పోతుంది కాబట్టి వన్ సైడే వస్తుంది వర్క్. టాజిల్స్ ఇలా ఇచ్చాము. ఈ శారీకి వచ్చేసి ఇలా డిజైన్ చేసాం బ్లౌజు, సూపర్గా ఉంది వర్క్. ఈ శారీ బ్లౌజు ఇదండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ శారీ అండి మనం ఇప్పుడు చూసేది థర్డ్ శారీ. ఈ ఈ కుచ్చుళ్ళు చాలా బాగుందండి, సూపర్ నిండుగా కనిపిస్తుంది. ఈ డిజైన్ మాత్రం ఎక్సలెంట్. మామూలుగా పూసలతోటి ఒక లైన్ ఇలా కుట్టుకొని దానికి వచ్చేసి మనం కుచ్చి ఇచ్చాము. ఆ కుచ్చి పైన లక్ష్మీదేవి కాసు అండి, కాసు తీసుకొని కుచ్చి పైన ఇలా కుట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి ఈ డిజైన్. టూ కలర్స్ వేసామండి అన్ని శారీస్కి మనం కుచ్చులు. శారీలోని కలర్స్ రెండు తీసుకొని వేసాము. ఈ శారీ కలర్ వచ్చేసి ఇది చెప్పాను కదా ఇందాక పెసరపచ్చ కలర్ అని, అది ఇది ఇందాక చూపించిన బ్లౌజే ఈ దాని ఈ శారీ మీద ఇది. దీనికి పింక్ బార్డర్, పెసరపచ్చ శారీ కలర్ అండి. పెసరపచ్చ కాకపోయినా గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్లో ఉంటుంది కొంచెం ఈ శారీ కలరు.
ఇదే అండి ఫస్ట్ సెకండ్ మనం బ్లౌజ్ చూపించాం కదా, అది ఈ శారీ మీదదే బ్లౌజు ఇదే. ఇందాక చూసారు కదా అది. ఈ శారీ కలర్ మాత్రం కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ ఉంది. ఇప్పుడు ఫోర్త్ శారీ వచ్చేసి మనకు ఇదండి. ఈ ఈ కుచ్చుళ్ళు అయితే ఇంకా బాగుంటుందండి, ఈ డిజైన్ మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది, విత్ మెటీరియల్ కూడా మనకు కాస్ట్ ఎక్కువే పడుతుంది. ముందు చూపించిన వాటికంటే ముందు ఆ రెండు ఒక రేట్ ఉంటాయి కాసుల డిజైన్, దాని తర్వాత ఇదే అండి ఎక్కువ వర్క్ అలాగే ఉంటుంది, మనకు మెటీరియల్ కూడా ఎక్కువే పడుతుంది. దీనికి వచ్చేసి టూ కలర్స్ తీసుకొని మనం ఈ పూసలు ముత్యాలు అండ్ ఇవి పూసలతోటి ఇలా చేసామండి. సూపర్ ఉంది ఇది వర్క్ డిజైన్, కుచ్చుల డిజైన్. ఈ శారీ కలర్ వచ్చేసి రెడ్ బార్డర్ అండి, red border violet colour sari. ఈ శారీ మాత్రం కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, సూపర్ ఉంది ఈ colour. Red border with sari వచ్చేసి వైలెట్ కలర్ అండి. చూసారా, పట్టు శారీ అండి, పెళ్లి కూతురు ఇవి పట్టువి చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇంకా ఎక్సలెంట్ అండ్ వర్క్ సూపర్ ఉంది చూడండి. కట్ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చి ఇది వచ్చేసి మొత్తం ఇది ఇది చల్లా వర్క్ అంటారు దీన్ని. మధ్యలో ఫ్లవర్ మధ్యలో థ్రెడ్స్ వచ్చాయి, థ్రెడ్స్ తోటి ఇలా ఇలా వచ్చింది కదా ఫ్లవర్ లాగా, దాన్ని చల్లా వర్క్ అంటారు. విత్ ఈ లీవ్స్ వచ్చేసి జర్దోసి అండి. ఇది ఇదేనండి చల్లా వర్క్. ఈ థ్రెడ్తో కుట్టాలి ఈ ఈ వర్క్ను. ఈ లీవ్స్ వచ్చేసి మనకు ఇది జర్దోసి అండి, జర్దోసి తోటి లీవ్స్ కుట్టుకోవాలి. ఇది ఈ వర్క్ మాత్రం హెవీ వర్క్ అండి, చాలా బాగుంది, సూపర్ ఉంది, ఎక్సలెంట్గా. ఇదండి జర్దోసి, మొత్తం చాలా పని అండి ఇది, లేట్ అవుతుంది ఈ వర్క్ కూడా, కాస్ట్ కూడా అలాగే తీసుకుంటారులేండి లేట్ టైంను బట్టి. ఇలా చూసారా, కింద బార్డర్ ఇలా వచ్చింది, హ్యాండ్కి కట్ వర్క్ లాగా ఇచ్చి పూసలతోటి ఇలా డిజైన్ చేశారండి. హ్యాండ్ హ్యాండ్ మాత్రం ఇంకా సూపర్ అండి. ఇలా చేశారు కట్ వర్క్ లాగా ఇలా వంపులు ఇచ్చేసి స్టెప్ టూ స్టెప్ లాగా ఇలా వర్క్ చేసిండ్రు. చాలా బాగుంది చూడండి, కొత్త మోడల్ ఇది వర్క్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్ ఇలా డిజైన్ చేశారు, ఫుల్గా ఫుల్ వర్క్ హ్యాండ్కి. ఫ్రంట్ వచ్చేసి ఇలా చేశారు, ఫ్రంట్ నెక్ బ్యాక్ ఎలాగో ఫ్రంట్ కూడా అలాగే. వన్ సైడ్ వస్తుంది కదా, వన్ సైడ్ రాదు కదా వర్క్. ఈ విధంగా కట్ వర్క్ ఇచ్చేసి సేమ్ బ్యాక్ డిజైన్ ఫ్రంట్ వస్తుంది కదా అండి. హ్యాండ్ మాత్రం ఇలా ఇచ్చారు, హ్యాండ్ టూ స్టెప్ లాగా వచ్చి ఫుల్ వర్క్ అండి. టాజిల్స్ వచ్చేసి అన్నిటికీ సింపుల్గానే ఇచ్చాము, హెవీగా బ్లౌజ్ హెవీగా ఉంది కాబట్టి
ఉంది కాబట్టి
మా వీడియో నచ్చితే
ఇదండి ఈ
ఇదండి ఈ
ఛానల్ని
శారీకి.
సారీకి.
సబ్స్క్రైబ్ చేసుకోండి
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే
ఫ్రెండ్స్. మరిన్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
వీడియోలు వస్తూ ఉంటాయి.